Hi guys, welcome back to my channel roosivlogs. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను బెంగళూరులో ఉన్న one of most famous temple Shri Gundlu Muneeswara Swamy temple. ఈ లొకేషన్ అయితే ఎగ్జాక్ట్గా క్రైస్ట్ కాలేజ్ దగ్గర ఉంది, క్రైస్ట్ యూనివర్సిటీ కాలేజ్ దగ్గర అనమాట, కోరమంగళ. సో చాలా రోజుల నుంచి ఈ రూట్లోనే ట్రావెల్ చేస్తున్నాను, కానీ ఎవ్రీడే అనుకుంటాను అనమాట ఈ టెంపుల్కి రావాలని. వన్ ఫైన్ డే, ఈరోజు అయితే సండే, సో ఫ్యామిలీతో పాటు కలిసి వచ్చేసామన్నమాట. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే చాలా పాత, చాలా పాత కాలం నాటి టెంపుల్ అనమాట ఇది. Almost 300 to 400 years back temple అని చెప్పారు. అక్కడ ఎవరైనా ఎగ్జామ్ మనకి ఆ టెంపుల్ హిస్టరీ చెప్పడానికి కూడా ఎవరు ఎక్కువ లేరనమాట. వాళ్ళకి తెలిసింది అందరూ భక్తులే ఉన్నారు. ఇక్కడ ఎవరు పూజారులు ఎవరు లేరండి, మనమే పూజ చేసుకోవచ్చు. ఇక్కడ స్పెషాలిటీ అనమాట, మనమే పూజ చేసుకోవచ్చు. ఎవరైనా కానీ వాళ్ళే మార్నింగ్ ఎవరైనా భక్తులు ఉంటారు కదా, వాళ్ళే వాళ్ళు వచ్చేసి అభిషేకాలు చేయడము, నైవేద్యాలు పెట్టడము, పూజలు చేయడము, హారతులు ఇవ్వడము. ఎవరు పంతులు ఎవరు లేరండి ఇక్కడ, పూజారి అంటూ లేరు. వచ్చిన భక్తులే పూజారులుగా చేసి పూజ చేస్తారనమాట. అది ఇక్కడ స్పెషల్. చాలా వరకు పుట్టిన నెల పిల్లల నుండి చాలా పెద్ద వాళ్ళ వరకు కూడా వచ్చారనమాట. నేను అనుకోలే ఇంత చిన్న, నేను ఎగ్జాక్ట్ బయట నుంచి చూసి ఆ చిన్న టెంపుల్ అనుకున్నాను. చాలా పెద్దగా టెంపుల్ ఉంది, చాలా లాంగ్ ఇయర్స్ బ్యాక్ టెంపుల్ అనమాట ఇది. ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది. పెద్ద పెద్ద రాళ్ళు ఉండి, ఇటు అటు పెద్ద పెద్ద రాళ్ళు ఉండి మధ్యలో మునీశ్వర ఉన్నాడు. 3 ఫీట్ ఉందండి. నేను గుడిలోకి ఎంటర్ అయిన వెంటనే పూజ చేసేసాను, వచ్చిన హారతి ఇచ్చాను అనమాట. నాకు చాలా నచ్చింది పర్సనల్గా, చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాను. ఎవరైనా వాళ్ళ కోరికలు కోరుకుంటూ నెరవేర్చుతాయనేసి ఇక్కడ నమ్మకం అంట, అది చాలా భక్తులు చెప్పారనమాట. అండ్ ఇక్కడ చాలా వరకు అందరూ పొంగల్ అండ్ చికెన్, తర్వాత పెరుగన్నము చాలా చేస్తారంటే పెరుగన్నం అలాంటివి నైవేద్యంగా సమర్పిస్తున్నారు. చాలా మంది చాక్లెట్స్ కూడా పెట్టారు. నాకు చాక్లెట్స్ చాలా షాక్ అయ్యాను, తెలియదు నాకు ఎందుకు పెడతారో. ఎవరైనా తెలిసింటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. భక్తులు ఇంత బాగా పూజ చేశారంటే మీరు నమ్ముతారా? ఎన్ని రకాల ప్రసాదాలు పెట్టారో, పొంగలు, తర్వాత పెరుగన్నము, చికెను. అక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే అక్కడే కుక్ చేసుకొని మరీ పొంగల్ పెట్టొచ్చు, ఎటువంటి డబ్బులు పెట్టక్కర్లేదు. నాకైతే చాలా ఈ టెంపుల్ చూసిన వెంటనే నేను చాలా షాక్ అయ్యాను అనమాట. ఎవరైతే మొక్కుబడులు చేసుకుంటారు కదా, వాళ్ళ తలనీలాలు కూడా అక్కడే సమర్పించారు. సో నేను ఇటు చూస్తున్నట్లయితే ఇటు 3 ఫీట్ ఉంది కదా మునీశ్వర, ఇక్కడ 3 ఫీట్ ఉంది. దాని పక్కన రాయికి కూడా పూజ చేస్తున్నారు. పెద్ద రాళ్ళు ఉన్నాయి, గుండ్రాలు అంటే పెద్ద గుండ్రాలు ఉన్నాయి, అక్కడ కూడా పూజ చేస్తున్నారు. కొంతమంది అయితే తాళాలు వేసి వెళ్తున్నారు. అవి వాళ్ళ నమ్మకం ఏంటంటే ఇక్కడ మొక్కునేసి ఆ తాళాలు వేసి వెళ్తే అవుతాయి, నెరవేరుతాయి అని, కోరికలు నెరవేరుతాయి అనేసి వాళ్ళ నమ్మకం అంట. సో నేను కూడా చేశాను, చూద్దాం మరి. ఇక్కడ చెప్పాను కదా మర్రి చెట్టు కూడా ఒకటి ఉంది. మర్రి చెట్టు కిందనే వంటలు చేసుకుంటున్నారు అనమాట. అక్కడ పొంగల్ చేయొచ్చు, చికెన్ చేయొచ్చు, మనం వెజల్స్ తీసుకెళ్ళి కుక్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.